డిఎస్సి పోస్టులు వెంటనే పెంచాలి. డిఎస్సి పోస్టులు వెంటనే, రాష్ట్రంలో ఖాళీగున్న 2500 డిఎస్సి పోస్టులు వెంటనే, రాష్ట్రంలో ఖాళీగున్న 20 పెండింగ్ ఉన్న పోస్టులు వెంటనే విడుదల చేయాలి. ప్రభుత్వ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టులు వెంటనే. అసలు తమ్ముడు అక్కగారు ఏమి
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను.
భర్తీ చేయాలి.
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను.
భర్తీ చేయాలి. పూర్తి చేయాలి పెండింగ్ ఉన్న పోస్టులు వెంటనే. నిరుద్యోగ జీవితాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. నిరుద్యోగ జీవితాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. పెండింగ్ ఉన్న పోస్టులు వెంటనే విడుదల చేయాలి. ప్రభుత్వ శాఖలో ఖాళీ ఉన్న పోస్టులు వెంటనే. అసలు తమ్ముడు అక్కగారు ఏమి
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను.
భర్తీ చేయాలి.
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను.
భర్తీ చేయాలి. వంటి వైఖరి నశించాలి. జగన్ పరిపాలన వంటి వైఖరి, జగన్ పరిపాలన వంటి వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం వంటి వైఖరి. పెండింగ్ ఉన్న పోస్టులను వెంటనే విడుదల చేయాలి. ప్రభుత్వ శాఖలో ఖాళీ ఉన్న పోస్టులు వెంటనే. అసలు తమ్ముడు అక్కగారు ఏమి
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను.
భర్తీ చేయాలి.
భర్తీ చేయాలి ప్రభుత్వ పాఠశాలల్లో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను.
భర్తీ చేయాలి. డిఎస్సి పోస్టులు వెంటనే పెంచాలి. డిఎస్సి పోస్టులు వెంటనే, రాష్ట్రంలో ఖాళీగున్న 2500 డిఎస్సి పోస్టులు వెంటనే, రాష్ట్రంలో ఖాళీగున్న 20
ఈరోజు మెగా డిఎస్సి కోసము కోచింగ్ సెంటర్లలో దాదాపుగా ఈ నోటిఫికేషన్ కోసము 15 లక్షల మంది వరకు కూడా ఈరోజు ప్రిపరేషన్ అవుతుంటే, అందులో భాగంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము 23,000 పోస్టులు ఖాళీగా ఉంటే అది గాలికి వదిలేసి 6,100 పోస్టులు ఇవ్వడము చాలా బాధాకర విషయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇదే నిరుద్యోగుల యొక్క ఓట్లతో గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మళ్ళీ నిరుద్యోగులు మోసం చేయడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే మనం గమనించాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలైనా అధికార పక్షాలైనా ఈరోజు నరేంద్ర మోడీ సంకనాగరికి తయారయ్యారు తప్పితే గానీ ఈరోజు రాష్ట్రంలో ఏమైపోతుంది, నిరుద్యోగుల సమస్యలు ఏమైపోతున్నాయి, వాటిని పట్టించుకునే తీరు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా లేదు. ఆయనకు మళ్ళీ రాష్ట్ర భవిష్యత్తు కోసము సలహాదారులకు 79 మందిని పెట్టుకొని లక్షలాది జీతాలు ఈ రోజు మీరు ఇచ్చుకుంటూ ఈ రోజు నోటిఫికేషన్ విడుదల చేసే విషయంలో డబ్బులు లేవని చెప్పడము సిగ్గుచేటు. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్న తరుణంలో, ఎలక్షన్ల కోడ్ అమలు అవుతున్న తరుణంలో ఈరోజు నిరుద్యోగులు మోసం చేయడానికే 6,100 పోస్టులు వదిలి, ఎందుకంటే ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తి కూడా ఈరోజు ఒక ఫీజు 750 రూపాయలు అంటే ఏ విధంగా చూసుకున్నా 5 లక్షల మంది ఈ రోజు వీటి కోసము ప్రిపరేషన్ ఉన్న వాళ్ళు అప్లై చేస్తే 300 కోట్ల రూపాయల డబ్బులు ఈ రోజు ఎలక్షన్ల ఖర్చుకు వస్తాయని దురుద్దేశంతో ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేశాడు. అది మీరు చాలా బాధాకర విషయము. మీరు ప్రతి ఒక్కటి డబ్బు విషయంలో మీరు ఆలోచన చేస్తున్నారు. ఈ అతి విచిత్రమైన విషయం ఏంటంటే ఈరోజు మనకు విద్యాశాఖ మంత్రిగా అసలు బొత్స సత్యనారాయణ గారు ఏం మాట్లాడతారో ఆ నత్తి తంతు యాత్రకు ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఎందుకు ఆ పోస్ట్ ఇచ్చాడో, అసలు విద్యారంగం పైన అవగాహన లేని వ్యక్తికి ఇచ్చి ఈరోజు పోస్టులను కానీ సమస్యలను కానీ దూరదృష్టికి తీసుకుపోతారు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నోటిఫికేషన్ రద్దు చేసి రీ నోటిఫికేషన్ ఇచ్చేదానికి 23,000 పోస్టులు కంపల్సరీగా అమలు చేయాలి. అమలు చేసి నిరుద్యోగులకు వృత్తి కింద 3,000 రూపాయలు ఇవ్వాలి. ఖాళీగా ఉన్నటువంటి విద్యాశాఖ, వైద్య శాఖల పోస్టులు కూడా పూర్తి చేసి స్థానికంగా ఉన్నటువంటి ఫ్యాక్టరీలో స్థానికులకు అవకాశం కల్పించాలి. లేని పక్షంలో ఖచ్చితంగా కలిసి వచ్చే యువజనులు, విద్యార్థి యువజన సంఘాలను మరింత నిరుద్యోగులను కలుపుకొని కూడా మీ యొక్క అసెంబ్లీ ముట్టడికి కూడా ఈ నెల 11వ తేదీన ఏర్పాటు చేశాం. కాబట్టి చలో అసెంబ్లీ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేసేదానికి నిరుద్యోగులు అందరూ కూడా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఈరోజు మీ యొక్క సమస్య కోసం మనదిగా భావించి ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని తెలియజేస్తున్నాను. నాగరాముడు, ఎఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి.
నా పేరు పరుచూరి రాజేంద్ర, ఎఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్నటువంటి 25,000 ఉపాధ్యాయ పోస్టులకు మెగా డిఎస్సి రీనోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఎఐవైఎఫ్ నంద్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు నంద్యాలలో నిరసన కార్యక్రమం, నిరసన ప్రదర్శన చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు నిరుద్యోగుల పక్షాన ఎఐవైఎఫ్ గా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ పోస్టులు 33,000 ఉపాధ్యాయ పోస్టులు ఉన్నాయి. మేము అధికారంలోకి రాగానే భర్తీ చేస్తామని చెప్పేసి ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో చెప్పారు. తీరా అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు అయినటువంటి నేపథ్యంలో 60 రోజుల వ్యవధిలో ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో మరొకసారి నిరుద్యోగులు మోసం చేసి నిరుద్యోగుల ఓట్ల ద్వారా అధికారంలోకి రావాలి అనేటువంటి ఆలోచనతో ఒక దగా డిఎస్సి 6,100 పోస్టులతో ఒక దగా డిఎస్సిని విడుదల చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 23,000 పైచిలకు ఉద్యోగాలు ఉన్నాయని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారే ఈ రోజు అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాల్లో మరి 6,100 పోస్టులకు ఏ విధంగా కుదింపబడ్డాయి అనేటువంటిది తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఒక పక్కన కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో 55,671 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి ప్రకటించారు. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నత్తి మంత్రి, విద్యాశాఖ మంత్రి అయినటువంటి బొత్స సత్యనారాయణ మేము 117 జీవో తీసుకుని వచ్చాం, తద్వారా పాఠశాలల్లో మేము కొత్తగా ఉపాధ్యాయ పోస్టులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, వయోపరిమితి 62 సంవత్సరాలకి పదవీ విరమణ వయసు పెంచాం, తద్వారా కేవలం 750 పోస్టులు మాత్రమే ఖాళీ ఉన్నాయని చెప్పేసి ప్రకటనలు చేస్తున్నటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెగా డిఎస్సి నోటిఫికేషన్ దగా డిఎస్సి అని చెప్పేసి నమ్మి ఈ జీవితంలో ఇంకా డిఎస్సి రాదు, ప్రభుత్వ ఉద్యోగాలకి ఉపాధ్యాయ పోస్టులకి అర్హులు కామని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా నిన్న మొన్న కూడా అనేక మంది అభ్యర్థులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒక్కటే కోరుతా ఉన్నాం. మీరు చెప్పినటువంటి పద్ధతిలో రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న 23,000 పోస్టులకి నోటిఫికేషన్ విడుదల చేయాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి పరీక్ష సమయానికి మినిమం 3 నెలల పాటు 90 రోజుల పాటు సమయం ఇవ్వాల్సి ఉండగా ఈ రోజు కేవలం 40 రోజుల్లో 23 రోజుల్లో ఒక ఎగ్జాము, అదేవిధంగా మరొక 34 రోజుల్లో ఇంకొక ఎగ్జామ్ పెడతామని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం సరైనటువంటి పద్ధతి కాదు. 9 సంవత్సరాల క్రితం రద్దు చేసినటువంటి అప్రెంటిస్ విధానాన్ని మళ్ళీ ఈరోజు తీసుకుని వచ్చి నిరుద్యోగులను మరొకసారి మోసం చేయాలి, తద్వారా వాళ్ళని ఓట్లు అడగాలి, మళ్ళీ అధికారంలోకి రావాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచన చేయకపోతే వచ్చేటటువంటి నిరుద్యోగులుగా ఎన్నికల్లో మేము సిద్ధంగా ఉన్నాం జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపడానికి అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.